హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. Welcome back to Bangalore lo Andhra ammai. ఈరోజు మన ఛానల్లో నేను బెండకాయ కూర చేయబోతున్నానండి. బెండకాయ మసాలా మా స్టైల్లో ఎలా చేస్తారో చేసి చూపించబోతున్నాను. ఇది చపాతీలో కానీ రైస్లో కానీ పుల్కాలోకి రాగి సంగటిలో కూడా తినొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అందుకోసమని ఇప్పుడు బెండకాయలు కట్ చేసుకుంటున్నాను. ఇవాళ నైట్ డిన్నర్లోకి చేస్తున్నాను. నేనైతే చపాతీలు చేసుకుంటున్నాను. మీరు రైస్లో కూడా తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మా వీడియోస్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ చూడటానికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇలా బెండకాయల్ని ఇదన్నీ నేను ముందనే తుడిచి పెట్టేసుకున్నానండి. కొంచెం కన్నడ వస్తుంది, ఏమనుకోకండి. ఇది మొత్తం పొడిగుడ్డతోటి నేను తుడిచిపెట్టుకున్నాను. చూసారా, లేత లేత బెండకాయల్ని తీసుకున్నాను. ఇవి ఒక హాఫ్ కేజీ బెండకాయలు ఉంటాయండి. చూడండి, ఒక హాఫ్ కేజీ ఉంటాయి. వీటిని ఇప్పుడు కట్ చేసుకుంటున్నాను. చాలా చిన్నగా కూడా కాకుండా చూడండి, ఈ సైజులో కట్ చేసుకోండి. బెండకాయ మసాలా చూడటానికి కూడా చాలా బాగుంటుంది. అలాగే జిగురు లేకోకుండా ఎలా చేయాలనేది నేను ఇప్పుడు చేసి చూపిస్తానండి. కొన్నిసార్లు చేసినప్పుడు ఇది జిగురు వచ్చేస్తుంది. అలా జిగురు రాకుండా ఉండాలంటే ఎలా చేయాలో చూడండి. చూడండి, మొత్తం అన్నీ ఒకే సైజులో కట్ చేసుకుంటున్నాను. అంటే అందాజుగా కట్ చేసుకుంటున్నానండి. చూడండి, బెండకాయ హెల్త్ కూడా చాలా మంచిదండి. పిల్లలకి బాగా పెట్టండి, చాలా మంచిది. మాకు చిన్నప్పుడు మా అమ్మగారు వాళ్ళు చెప్పేవాళ్ళు, మ్యాథ్స్ బాగా వస్తుంది బెండకాయలు తింటే అని చెప్పేవాళ్ళు. ఒక్కట్లు రాకపోతే అప్పుడు అనేవాళ్ళు, బెండకాయలు బాగా తిను ఒక్కట్లు వస్తాయి అని కదా. బెండకాయలతో చాలా రకాల వంటలు చేసుకోవచ్చండి. ఇంకా నాకు బెండకాయలతో కూడా పచ్చడి చేయొచ్చు, మరియు వేపుడు కూడా చేసుకోవచ్చు. బెండకాయలు చాలా టేస్టీగా ఉంటాయి తినడానికి. ఇంకా ఇలా నిలువుగా కట్ చేసుకొని ఇందులో వెల్లుల్లి కారం వేసేసి చేస్తారు కదా, అది నాకు చాలా ఇష్టం.
ఇంకేంటి ఫ్రెండ్స్ విశేషాలు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాం. ఈరోజు నైట్కి ఏమేమి డిన్నర్లు వండుకున్నారు అందరూ కామెంట్ చేసి చెప్పండి. అన్నట్టు నాకు 1K subscribers వచ్చారండి. నాకైతే చాలా సంతోషంగా ఉంది. మీ అందరూ నాకు సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks అండి. ఇలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. 1K పూర్తి అయిపోయిందండి. మొన్న సండేకనే 1K అయిపోయింది. నాకైతే చాలా సంతోషంగా ఉందండి. నేను అసలు ఇంతమంది కూడా వస్తారనుకోలేదు. నాకు అసలు నేను సంతోషం చెప్పలేకపోతున్నాను. చూసారా, ఇలా బెండకాయల్ని మొత్తాన్ని ఇలా కట్ చేసేసి నేను రెడీ చేసుకుంటానండి. ఓకేనా? చూడండి, ఇలా బెండకాయల్ని మొత్తాన్ని కట్ చేసి పెట్టేసుకున్నాను. చూడండి, ఈ సైజులో కట్ చేసుకున్నాను. మరీ చిన్నగా పల్చగా కట్ చేసుకుంటే అవి కూరలో కలిసిపోతాయండి. మనకు తిన్న ఫీలింగ్ ఉండదు. చూడటానికి కూడా చాలా అందంగా కనిపిస్తుంది, తినాలనిపిస్తుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అయితే ఇప్పుడు ఈ బెండకాయ మసాలాని ఎలా తయారు చేసేసుకోవాలో చూసేద్దామా? చూడండి, ఇప్పుడు ఈ బెండకాయల్ని మనం గ్యాస్ మీద బాండ్లీ పెట్టి దాంట్లో వేయించుకుందాం, సరేనా? ఇలా బాండ్లీ పెట్టుకున్నానండి. ఇందులోకి ఇప్పుడు బెండకాయలు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక 4 స్పూన్లంతా ఆయిల్ వేస్తానండి. ఆయిల్ వేసాక ఇలా బాగా వేపుకోవాలి. ఆయిల్లో బాగా వేయించుకోవాలండి ఇలా బెండకాయల్ని. అప్పుడు బెండకాయలకి జిగురు అనేది రాదండి. మనం వేయించుకోకుండా డైరెక్ట్గా వేసేస్తే మొత్తం జిగురు వచ్చేస్తుంది, మనం గ్రేవీ తినలేము. అందుకని ఫస్ట్ ముందు ఆయిల్లో ఇలా వేయించుకోవాలి. బెండకాయని ఫ్రై చేస్తూ కాసేపు ఇలా వదిలేయాలండి. అప్పుడు క్లీన్గా ఫ్రై అవుతాయి బెండకాయలు. బెండకాయలు వేగేలోపు మనం మసాలాకు రెడీ చేసుకుందామండి. ఇప్పుడు మసాలా తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు చూడండి. టొమాటోలు అండి, ఒక 2-3 టొమాటోలు తీసుకున్నాను పెద్ద పెద్దవి.
ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసిన 2 ఉల్లిపాయలు, పెద్దగా కట్ చేసిన ఒక 2 ఉల్లిపాయలు, చిన్న చిన్న ఉల్లిపాయలు రెండు రెండు తీసుకున్నానండి. మీకు లైటింగ్ ఎక్కువ ఉండడం వల్ల కనిపించట్లేదు. చూడండి, తెల్లగడ్డలు ఒక ఫుల్ ఒక గడ్డ తీసుకున్నానండి. ఒక 4 పచ్చిమిరపకాయలు ఇన్ని తీసుకున్నానండి. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చేసి చూపిస్తాను. చూడండి, ఇలా ఒక ప్యాన్ తీసుకున్నాను. ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్లంతా ఆయిల్ వేస్తున్నానండి. ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసాను. ఇప్పుడు ఇందులోకే వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను. అలాగే పెద్దగా తరుక్కున్న 2 ఉల్లిపాయలు వేసుకుంటున్నానండి. చూడండి, ఇలా ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి టమాటాలు కూడా వేసుకోవాలి. ఇది మొత్తం పచ్చివాసన పోయేంత వరకు బాగా ఉడికించుకోవాలండి నూనెలో. ఏమాత్రం పచ్చివాసన ఉండకూడదు, అప్పుడే మసాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, ఇలా టొమాటోలతో తొక్క సపరేట్ అయిపోతూ వస్తుందండి. అంటే ఇది పచ్చివాసన పోయేంత వరకు ఉడికిందని అర్థం. ఇప్పుడు దీన్ని దించేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. ఇది చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుంటాను. చూడండి, ఇలా బెండకాయలు మొత్తాన్ని ఫ్రై చేసుకున్నాను. అలాగే మనం వేయించుకున్నాం కదండి ఉల్లిపాయ, టమోటో మరియు తెల్లగడ్డ మొత్తాన్ని ఇలా పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒక ప్యాన్ పెట్టుకున్నానండి. ఇందులోకి ఒక 4 స్పూన్లంతా ఆయిల్ వేస్తున్నానండి. అదిలో నీళ్ళు పట్టేస్తుంది. ఒక 4 స్పూన్లంతా ఆయిల్ వేసుకున్నానండి. అలాగే ఒక పావు టీ స్పూన్ అంతా ఆవాలు వేసాను. సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. టమాటా వాటర్ వచ్చేసాను. ఇప్పుడు ఇందులోకే ఒక 4 పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నానండి, కట్ చేసుకున్నవి.
చూసారా, ఇప్పుడు ఉల్లిపాయలు ఇలా బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదండి. ఇందులోకి ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న మసాలాని ఇందులో వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోకి మసాలాలు వేసేసుకుందాము. రుచికి తగినంత కారాన్ని వేస్తున్నానండి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారాన్ని చూసుకొని వేసుకోండి. నేనైతే ఒక రెండు స్పూన్ల కారం పొడి వేసానండి, పచ్చి కారం పొడి. ఒక హాఫ్ టీ స్పూన్ అంతా పసుపు వేసుకుంటున్నాను. అలాగే గరం మసాలా వేసుకుంటున్నానండి. ఒక 2 టేబుల్ స్పూన్లంతా గరం మసాలా వేసానండి. ఇప్పుడు మసాలాలన్నీ ఆయిల్ పైకి తేలేంత వరకు మసాలాలన్నీ బాగా ఇలా ఫ్రై చేసుకొని ఉడికించుకుందామండి. ఇప్పుడు ఇందులో నుంచి ఆయిల్ పైకి రావాలి. మీకు ఇలా చాలా గట్టిగా అనిపిస్తే ఇందులో కొంచెం నీళ్ళను కూడా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే మసాలా కింద మాడిపోతుంది కదండి, అందుకని నేను కొద్దిగా నీళ్ళను యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోంచి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకుందామండి. ఇలా క్యాప్ పెట్టేసి ఆయిల్ మొత్తం పైకి వచ్చేంత వరకు ఉడికించేసుకుందామండి. చూడండి, కొద్దిసేపటి తర్వాత ఇలా ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులోకి బెండకాయల్ని మనం వేసుకోవాలి. మసాలా మొత్తం బెండకాయలు పట్టేలాగా బాగా ఇలా కలబెట్టుకోవాలండి.
ఇప్పుడు ఇందులోకి బెండకాయలు ఉడకడానికి సరిపడా నీళ్లు పోసుకోవాలండి. మరి ఎక్కువగా నీళ్లు పోసుకోకూడదు. మరి ఎక్కువగా నీళ్లు పోసుకోకుండా మనకు గ్రేవీ ఎంత చిక్కగా కావాలో చూసుకుని నీళ్ళు పోసుకోవాలి. చూసారా, ఈ మాత్రం మోతాదులో ఉన్నప్పుడే మనము నీళ్ళు పోసుకుంటే సరిపోతుందండి. చూడండి, అసలు జిగుటు అనేది లేదు బెండకాయలు. ఇప్పుడు ఇందులోకి తగినంత ఉప్పు వేసేసుకుందామండి. ఇందులోకి రుచికి తగినంత కల్లుప్పు వేస్తున్నానండి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర తరుగుని పైన చల్లేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసేసుకున్నాం కదా, మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాల పాటు బాగా ఉడికించుకుందామండి. చూడండి, 5 నిమిషాలు అయిపోయింది. చూసారా, గుమగుమలాడే బెండకాయ మసాలా రెడీ అయిపోయిందండి. చూడండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే బెండకాయ మసాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని చపాతీలో కానీ, ఇప్పుడు ఈ బెండకాయ మసాలాని చపాతీలో కానీ రైస్లో కానీ వేసుకుని తినేయచ్చండి. మేమైతే ఈరోజు చపాతీ కాంబినేషన్లో తినబోతున్నాము. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే టేస్ట్ ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ చూడడానికి కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీగా ఉండే బెండకాయ మసాలా రెడీ అయిపోయిందండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ చూడడానికి మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ నా ఛానల్కి సపోర్ట్ చేయండి.